సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు చంద్రగ్రహణం జరుగుతుంది. అసలు చంద్రగ్రహణం అంటే ఏమిటి? శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం భూమి నీడ చంద్రునిపై పడడం వలన చంద్రగ్రహణం అవుతుంది. అందుకే చంద్రుని రంగు ఎర్రగా కనిపిస్తుంది. దానినే బ్లడ్ మూన్ అంటారు. సాంప్రదాయంగా చంద్రగ్రహణం సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్దలు చెబుతున్న దాని ప్రకారం గర్భిణీలు, చిన్నపిల్లలు ఇంట్లోనే ఉండి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణ సమయాల్లో పూజలు, మంత్రాలు చేసే సాంప్రదాయం మన మనస్సుకు ఆధ్యాత్మిక శాంతినిస్తుంది. అవి కూడా ఒక ప్రత్యేక అనుభూతి. అయితే సైన్స్ ఏం చెబుతుంది? ఈ సంఘటనకు ఎలాంటి భయం, భయపెట్టడం అవసరం లేదు అని చెప్తుంది. కానీ పరస్పరం ఆప్యాయత, క్షమాపణలు చెప్పడానికి ఇది సువర్ణ అవకాశం. ఈ అసాధారణ చంద్రగ్రహణాన్ని చూసేద్దాం, సైన్స్, ఆధ్యాత్మికత రెండింటిని గౌరవిస్తూ. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.